ఆ ఒక రోజున వాలిని జయించడానికి మహాప్రయత్నం చేశాట. వాలి ఎక్కడో ఒక రోజున తప తపస్సు చేసుకుంటున్నట, ధ్యానం చేసుకుంటున్నట. వెనకాల నుంచి వచ్చి గట్టిగా పట్టేసుకొని గొంతు బిసిగేస్తే గెలిచిపోతానేమో అనుకున్నాడు రావణాసురుడు. వచ్చాట. వెనకాల నుంచి రాగానే వాడిని కాస్త చంకలో ఇట్ట పెట్టుకున్నట. పెట్టుకొని గట్టిగా నొక్కి పొద్దున్నుంచి సాయంత్రం లోపు నాలుగు సముద్రాల్లో పడేసి అలా ఉతికినట్టుగా అనమాట కింద పడేసి నీళ్ళల్లో పడేసి సాయంకాలం అయిన తర్వాత విసిరేసాట. విసిరేస్తే ఎక్కడ పడ్డాడయ్యా అన్నాడు. అంటే వాలి ఇంటిలోకి వచ్చాటండి. వాలి ఇంట్లోకి వచ్చేసరికి ఆ రోజున ఏం జరుగుతుందయ్యా అన్నాడు. బారసాల అన్నారు. ఎవరిదయ్యా బారసాల అన్నారు. అంగదుడు పుట్టాడండి, వాడు బారసాల ఈ రోజు అండి అన్నట్ట. ఓహో అలా అయితే సరే అని చెప్పి అప్పుడు వేగాదగ్రే దృష్ట్వా అంగదం శిశుం ప్రీత్యాతం చుంబనందాతం దోర్భ్యాం కట్యాం. ఈ రావణాసురుని చంకన పెట్టుకున్నాడు. ఆ పిల్లవాడిని కాస్త ముద్దు పెట్టుకుందామని అనుకున్నాడు. అప్పుడు ఏమైంది అన్నాడు. జారిపోయాట. బాహో చంచలత్వాత్ కక్షాత్ సహా పతితో భువి తందృష్ట్వా స్వజనాన్ స్త్రీశ్చ దర్శయామాస ముదా. ఎవరండి ఈ చంక నుంచి జారిపోయిన వాడు, వీడెవడండి అన్నారు. అంటే హా వీడా, వీడు ఇంతకుముందు ఏదో అల్లరి చేశాడులే, అయితే ఇప్పుడు ఏం చేద్దాం వీడిని అన్నారు. ఇగో ఈ ఉయ్యాల గిలక్కాయల్లా గట్టేయండి ముందు సరిపోతుంది, పిల్లవాడు ఆడుకున్న ప్రియంకస్య అనమాట. ఆ ప్రియంకస్య ఉపరి పుత్రస్య బబంధ అధో అధోముఖం చిరం అనమాట. తలకాయ పది తలకాయలు ఇలా వేలాడుతూ ఉండగా గిలక్కాయలాగా వాడు వేలాడుతూ ఉన్నాడు అనమాట. కింద ఎవరున్నారయ్యా అన్నాడు. అంగదుడు కూర్చొని ఉన్నాడు. వాడికి అప్పుడు అల్పాచమానం వచ్చింది. వస్తే ఉచ్చపోస్తే మొత్తం పది తలలు కూడా వాడు తడిసిపోయినమాట. అందుకోసం అంగదరాయభారంలో అన్నాడు మన్మూత్ర క్షాళిత దశానన అన్నాడు. నేను అల్పాచమానం పోస్తే తడిసిపోయినటువంటి పది ముఖములు కలవాడా, నువ్వేంటి రామచంద్రమూర్తితో యుద్ధం చేసేది అని అన్నాడు అనమాట. అందుకోసమని స్వయమేవ తతో వాలి బహుకాలే గతే ఆజ్ఞాం దశాస్య. చాలా రోజులు తన ఇంట్లో ఉంచి ఆ తర్వాత విడిచేస్తే, అయ్యా నేను పొరపాటు చేశాను, మీతో స్నేహం ఇచ్చే భాగ్యం నాకు ఇవ్వండి అని అన్నట. అంటే అప్పుడు వాలి ఆ ఇతనికి రావణాసురునికి స్నేహాన్ని కాస్త అంగీకరించి.